హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. కందిపప్పు రోటి పచ్చడి ఎలా చేద్దామో చూసేద్దాం. సింపుల్గా అండి, చాలా టేస్టీగా బాగుంటుంది. దీనికి ఒక కప్పు కందిపప్పు అంటే ఒక వంద గ్రాములు తీసుకున్నాను. అలాగే ఎండుమిర్చి మీ కారానికి తగినట్టు తీసుకోండి. చిన్న నిమ్మకాయ అంత పిక్క తీసిన చింతపండు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, కాస్త ఇంగువ, ఉప్పు రుచికి సరిపడేంత, ఒక ఆనియన్. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం, చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. అది ఆల్రెడీ కళాయిలో ఉంది, అందుకే మీకు ఆయిల్ చూపించడం ఎంత క్వాంటిటీ వేసాను అనేది సరిగ్గా కనిపించకపోవచ్చు. ముందుగా ఎండుమిరపకాయల్ని ఇలా ముక్కలు చేసి వేసుకుంటే గింజతో సహా బాగా వేగుద్ది, టేస్ట్ కూడా బాగుంటుంది పచ్చడి. ఎండుమిర్చి పచ్చళ్ళకి వేయించినా సరే ఇలా ముక్కలు చేస్తే వేసుకొని వేయించుకోవాలండి. ఈ పచ్చడికి పోపు లేకపోయినా పర్వాలేదు, డైరెక్ట్గా అన్నంలో వేసుకొని తినేయచ్చు. కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా రోటి పచ్చళ్ళు చాలా పనికొస్తాయండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ ఇది ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి కామెంట్ బాక్స్లో మీ కామెంట్ తెలియచేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ నైబర్స్కి షేర్ చేయండి. ఈ రోటి పచ్చళ్ళు రాయలసీమ, తెలంగాణ సైడు చాలా ప్రసిద్ధి అండి. ఇంకా గుంటూరు అయితే చెప్పక్కర్లేదు. ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేయించేసి ఎండుమిరపకాయల వరకే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పప్పు అదే ఆయిల్లో, ఇంకా ఆయిల్ వేయక్కర్లేదు, సరిపోతుంది. జస్ట్ పప్పు వేగడానికి కాబట్టి. సిమ్లో పెట్టే వేయించుకోవాలండి ఇవన్నీ. మరి హైలో పెడితే ఒక గింజ మాడిపోయి ఒక గింజ వేగకుండా పచ్చిగా ఉంటుంది.
కూరగాయలు ఏమీ లేవు ఇంట్లో, ఏం చేయాలో కాసేపు ఆలోచించాను. కందిపప్పు పచ్చడి చేసి చాలా రోజులైంది కదా అని గుర్తొచ్చి గబగబా చేసేసాను. ఈ లోపల ఈ ఆనియన్ని కట్ చేసుకుందాం. చూడండి, పప్పు చక్కగా గోల్డెన్ కలర్లోకి వచ్చినట్లు వేయింది. ఇలా వేయించుకోవాలి, పప్పు వేగిపోయినట్టే. ఇప్పుడు దీనిలోనే చింతపండు కూడా వేసేస్తున్నాను. అలాగే జీలకర్ర, ఉప్పు. ఒక్క నిమిషం పాటు వేయించుకొని ఈ రోట్లో చేసుకుంటే ఇంకా బాగుంటాయండి. అయితే టైం అయిపోతుందని మిక్సీలో చేసేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే పప్పు నలగటానికి కాస్త టైం పడుతుంది. రోట్లో అయితే దంచడానికి లేట్ అయిపోతుంది. నేను షాపుకు వెళ్ళాలి, షాపుకు వెళ్ళి ఫస్ట్ చేసుకోవాలి. అందుకని మిక్సీలో వేసేస్తాను. మీరు అవకాశం ఉంటే రోట్లో దంచుకోండి. రోటి పచ్చళ్ళు అంటాం వీటిని. రోట్లో చేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఎక్కువ అవసరం లేదు. అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ముందుగా చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను. దీనిలోకి ఎండుమిర్చి, పప్పు వేసేసి మధ్యలో కాస్త వేడి నీళ్ళు ఉంటే వేడి నీళ్ళు వేసుకోవచ్చు, లేదంటే చన్నీళ్ళైనా వేసుకొని దీన్ని మరీ ఫైన్ పేస్ట్గా చేయకూడదు, మెత్తగా పేస్ట్లా చేసేయకూడదు. కొంచెం బరక బరకగా ఉంటే తినడానికి పచ్చడి పప్పులు తగులుతూ బాగుంటుంది. అయిపోయిందండి పచ్చడి. మీకు ఉప్పు సరిపోకపోతే కాస్త యాడ్ చేసుకోండి, రుచికి సరిపడేటట్టు సాల్ట్ వేసుకోండి. ఇది వేడి వేడి అన్నంలోని కాస్త నెయ్యి కానీ లేకపోతే పల్లి ఆయిల్ కానీ వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం పలచగా చేసుకుంటే ఇడ్లీకి, దోశకి చట్నీ కాక కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలో ఆనియన్స్ ఇలాగ ముక్కలు కోసుకొని దీన్ని ఇలా ఇలా పిసికేయాలండి. ఎందుకంటే ఆనియన్ లేయర్ లేయర్గా విడిపోతే బాగుంటుంది. ఇలా నలపటం వల్ల ఆనియన్ అనేది చక్కగా పచ్చడికి మిక్సీ అయ్యి అంటే కలిసిపోయి తినేటప్పుడు రుచి బాగుంటుంది అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేసి ఎలా ఉందో తిని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్ అండి.